హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పంజాబీ పంజాబీ డ్రెస్ మీద ప్యాంటు స్టిచ్చింగ్. ఈ ప్యాంటు ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి అనేది సింపుల్గా ఈ వీడియోలో మీకు చెప్తాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫాలో అవుతుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు ముందుగా ప్యాంట్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ ఈ క్లాత్ రాంగ్ సైడ్ ఉందా రైట్ సైడ్ ఉందా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఒక క్లాత్ని ఈ విధంగా రైట్ సైడ్ పెట్టుకోవాలి. ఇంకొక క్లాత్ని వచ్చేసి రాంగ్ సైడ్గా పెట్టుకొని పైకి ఈ విధంగా రెండు ఒకదాని మీద ఒకటి ఇట్లా పెట్టుకొని కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఈ విధంగా స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా చూసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక కుట్టు వేసిన తర్వాత దీన్ని ఈ విధంగా తీసుకొని రైట్ సైడ్ వేసుకొని ఈ విధంగా పైన ఒక అంట కుట్టులాగా మరో కుట్టు వేసుకోవాలి. పట్టి ఈ విధంగా రెండించులకి మనం ఖర్చు మడతేసి పెట్టుకున్నాం కదా, అంత ఖర్చు మనం ఎంత ఖర్చు అయితే పెట్టామో ఆ ఖర్చు ప్రకారం ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని ఈ విధంగా ఈ చివర అంచున ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ పాదం వైపు కుట్టుకుంటున్నాం కదా, ఇక్కడ మనకి క్లాత్ పలసగా ఉంటే బక్రం అనేది యాడ్ చేసుకొని ఇక్కడ లోపల పెట్టుకొని మడతేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. మనకి ఈ క్లాత్ వచ్చేసి బాగా గట్టిగా ఉంది, అంటే మందంగా ఉంది, అందుకని ఇక్కడ నేను బక్రం అయితే వేయట్లేదు. ఇప్పుడు ఇలా మడతేసుకొని ఈ ఈ అంచున ఒక కుట్టు వేసాం కదా, ఇక్కడ పక్క సైడ్ వచ్చేసి ఇంకా రెండు మూడు కుట్లు వేసుకోవాలి. ఇలా ఈ పాదం వైపు వచ్చేసి నాలుగు కుట్లు అయితే ఈ విధంగా మడుచుకొని నాలుగు కుట్లు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి ఇక్కడ మందంగా ఉంటుంది. ఇప్పుడు ఒక సైడ్ వేసాం కదా, ఇప్పుడు రెండో సైడ్ కూడా అదే ప్రకారం ఫోల్డింగ్ చేసుకొని ఇలా పైన కుట్లు అయితే వేసుకోవాలి.
ఈ విధంగా రెండు సైడు ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఈ పైన మనం ప్యాంటు పొడవు ఎంత వరకు ఉందో తీసుకున్నాం కదా, పైన ఇది బెల్ట్ వైపు వేసుకునే క్లాత్. ఇది ఇలా ఈ ముక్కని ఈ విధంగా తీసుకొని ఈ రెండు ముక్కలు కలిపి రాంగ్ సైడా రైట్ సైడా అని చూసుకొని ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీనికి పైన ఇంకొక అంట కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఈ క్లాత్ని రాంగ్ సైడ్కి తీసుకొని ఇటు సైడ్ వచ్చేసి ఇలా ఒక పావించు సుమారు ఉండేలాగా ఇలా చిన్నగా మడతలాగా వేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ ఇలా కుట్టుకున్నాం కదా, మరో సైడ్ కూడా అదే ప్రకారం ఇలా అంచులు మడత వేసుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు అటు ఇటు అంచులు కుట్టుకున్న తర్వాత మనకి ఈ షేడ్ అనేది ఉంది కదా, ఈ సైడ్ వచ్చేసి ఇలా ఒకటిన్నర ఇంచుకి ఉండేలా చూసుకొని ఈ విధంగా నడుం పట్టి అనేది కుట్టుకోవాలి. ఈ విధంగా ఒకటిన్నర ఇంచు ఉండేలాగా పట్టి అయితే కుట్టుకోవాలి. ఇది కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా పట్టి ఇటు సైడ్ మనకి ఎడం చేతి వైపు వచ్చేలా చూసుకొని ఇప్పుడు ఈ కుట్టు ఉంది కదా, ఈ మిడిల్కి ఈ విధంగా పెట్టుకోవాలి. అంటే రైట్ సైడ్ పెట్టుకోవాలి ఈ క్లాత్ని. ఇప్పుడు ముందుగా కుట్టు పెట్టుకున్నాం కదా, ఇది వచ్చేసి ఈ ప్యాంట్ ఈ ప్యాంట్ క్లాత్ వచ్చేసి ఈ విధంగా రాంగ్ సైడ్ పెట్టుకొని ఈ మధ్య కుట్టు మిడిల్ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు కరెక్ట్గా ఈ కుట్టు మధ్యలోకి వచ్చేలా చూసుకోవాలి. ఇలా పెట్టుకొని ఒక మనకి ఒక హాఫ్ ఇంచు ఖర్చులు ఉండేలా చూసుకుంటూ కుట్టుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కుట్లు ఉండేలా చూసుకోవాలని చెప్పాను కదా, ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇక్కడ మనం మిడిల్లోకి ఇక్కడ పెట్టాం కదా క్లాత్ని, ఇక్కడ నుంచి మధ్యలో ఈ విధంగా చిన్న చిన్న కుర్చీలు అయితే పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా ఈ మనకి కింద సైడ్ ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని బట్టి మనం ఈ పైన క్లాత్ ఎంత ఎక్కువగా ఉందో చూసుకొని ఇక్కడ మనకి మధ్యలో కొన్ని కుచ్చిళ్ళు, ఈ విధంగా చివరన కొన్ని కుచ్చిళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ ఈ వెనక భాగానికి సెట్ అయ్యేలాగా కరెక్ట్గా ఉందా లేదో చూసుకుంటూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా కుచ్చిళ్ళు అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనకి ఈ వెనక సైడ్ ఉన్న క్లాత్ ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు ఈ క్లాత్కి ఈ క్లాత్కి ఎంత ఎక్స్ట్రా ఉంది, ఇంత క్లాత్ అయితే ఎక్స్ట్రా ఉంది. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మనము ఇక్కడ ఎక్కడి నుంచి అయితే కుర్చీలు కరెక్ట్గా వస్తాయో చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇక్కడ కుర్చీలు అయితే పెట్టుకోవాలి. ఇలా కుర్చీలు పెట్టుకున్నాక ఇక్కడ ఒక వన్ ఇంచి ముప్పావు ఇంచి గ్యాప్ ఉండేలా చూసుకొని ఇటు సైడ్ కుర్చీలు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇటు సైడు స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ మళ్ళీ ఇంకో సైడ్ ఉంది కదా, ఇక్కడ కూడా అదే ప్రకారం జాయిన్ చేయాలి. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ మిడిల్లో మనం స్టార్టింగ్ చేసాం కదా, ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఈ చివరి నుంచి స్టార్టింగ్ చేసి కుట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ వన్ ఇంచి ఉండేలా కుట్టుకొని ఇక్కడ నుంచి కుచ్చిళ్ళు అనేది పెట్టుకోవాలి.
ఇలా కొన్ని కుచ్చులు ఇక్కడ పెట్టుకున్నాక ఇక్కడ నుంచి స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఇలా స్ట్రైట్గా కుట్టినప్పుడు ఇక్కడ మనకి లూజ్ వచ్చింది కదా, అంటే ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ ఎంత ఉందో చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే ఇక్కడ కుచ్చిళ్ళు అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా కుచ్చిళ్ళు అయితే పెట్టుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు స్ట్రైట్గా కుట్టు అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని రైట్ సైడ్కి ఈ విధంగా వేసుకొని పైన అంట కుట్టు అనేది వేసుకోవాలి. అంట కుట్టు వేసేటప్పుడు ఈ లోపల ఖర్చు అనేది మనకి ఇటు కుడి చేతి వైపు ఉండేలా చూసుకొని ఈ పైన కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు పైన అంట కుట్టు అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు అంట కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ లాగా చేసుకొని, అంటే ఈ సైడ్ ఈ సైడ్ ఈ విధంగా పెట్టుకొని చూసారు కదా, ఇక్కడ మనం స్ట్రైట్గా కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు ఒక రెండు ఇంచులు ఉండేలా చూసుకొని ఈ గ్యాప్ రెండు ఇంచులు వదిలేసి ఇక్కడ నుంచి కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక కుట్టు ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ అంట కుట్టు అయితే వేసుకోవాలి.
ఇప్పుడు ఇలా వేసుకున్నాక మనకి ఇలా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఇలా అయిపోయిన తర్వాత మనం పాదం సైడ్ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి ఈ విధంగా ఈ ఫోల్డింగ్ సమానంగా పట్టుకొని సైడ్ జాయింట్లు అయితే చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా అయితే రెండు మడతలు ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకొని మనకి మనకి ఆది ప్యాంట్ ఇస్తారు కదా, ఇప్పుడు ఆది ప్యాంటు ఇలా లూజ్ ఎంత ఉందో కొలుచుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు ఇలా స్టార్టింగ్లో రఫ్ లాగాలి. ఇలా రఫ్ లాక్కుంటూ ఇప్పుడు స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, స్టార్టింగ్ మనం కుట్టు ఎంత గ్యాప్ వచ్చింది మనకి ఒకటిన్నర, మనం పెట్టుకున్న ఖర్చులు ఉంటాయి కదా, ఒకటిన్నర రెండు ఇంచులు పెట్టుకుంటాం కదా, అక్కడ మనకి లూజ్ ఎంత ఉందో కొలుచుకొని ఇలా స్టార్టింగ్ వేసుకోవాలి. కుట్టు స్టార్టింగ్ దగ్గర నుంచి కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ రావాలి, అంటే తగ్గించుకుంటూ కుట్టుకుంటూ రావాలి. చూడండి ఈ విధంగా కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వచ్చి పిస్తా దగ్గరకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా కుట్టుకోవాలి. చూసారా, ఇక్కడ పిస్తా దగ్గరకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలా కుట్టుకోవాలి. ఇక్కడ పిస్తా దగ్గర ఒక ఒకసారి అయితే ఈ విధంగా రఫ్ లాక్కోవాలి, గట్టిగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ పిస్తా దగ్గర నుంచి కొద్దిగా లెక్క హాఫ్ ఇంచ్ వచ్చేలాగా కుట్టుకొని ఇంకా అక్కడి నుంచి కొంచెం కొంచెం మళ్ళీ అంటే ఫస్ట్ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి కిందకి మనం తగ్గించుకుంటూ వచ్చాం కదా, ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచికి కొద్దిగా లెక్క ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కుట్టుకొని అక్కడి నుంచి కొంచెం కొంచెం పెరిగేలాగా చూసుకొని చివరికి మనకి ఖర్చు ఒకటిన్నర, మనం రెండు ఇంచులు పెట్టుకుంటే రెండు ఇంచులు, ఒకటిన్నర పెట్టుకుంటే ఒకటిన్నర వచ్చేలా చూసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ చివరికి వచ్చేటప్పటికి మనకి ఫస్ట్ చూసుకున్నట్టు హ్యాండ్ లూజ్ వచ్చే ఇది పాదం లూజ్ వచ్చేలాగా ఇట్లా ఎంత లూజ్ ఉందో చూసుకొని ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే వేసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా చివరన రఫ్ లాక్కోవాలి. ఇప్పుడు ఒక కుట్టు అయితే వేసాం కదా, దీనిపైనే మరో కుట్టు అనేది వేసుకోవాలి గట్టిగా ఉండటం కోసం.
ఈ విధంగా కుట్టుకొని రఫ్ తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఖర్చు ఎంత ఉందో చూసుకొని, అంటే మనకి ఖర్చు ఎక్కువగా కావాలి అనుకుంటే ఈ ఖర్చు అంతనే పెట్టేసుకోవచ్చు. మనకి ఎక్కువ ఖర్చు వద్దు అనుకుంటే సరిపోయినంత వరకు ఉంచుకొని మిగతాది కటింగ్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయాలి. ఇంక ఇక్కడ మనకి ప్యాంట్ స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి నాడా అనేది ఇక్కడ నాడా అనేది ప్రిపేర్ చేసుకొని దీని లోపలికి ఆ నాడా కుచ్చేసుకుంటే మనకి ప్యాంట్ స్టిచ్చింగ్ అయితే అయిపోయినట్టే. ఇప్పుడు టోటల్గా మనకి ప్యాంట్ ఫినిషింగ్ ఎలా వచ్చిందో చూద్దాం. చూసారా, ఈ విధంగా అయితే మనకి ప్యాంట్ ఫినిషింగ్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. అంతేనండి, ప్యాంట్ స్టిచ్చింగ్ వీడియో అయితే అయిపోయింది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొందరు షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా ఫాలో అవుతుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.